1979వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశము బ్రిటిష్ ప్రభుత్వంపై మర్స్కోలా రామ్జీ గోండ్ నుంచి అనేక మంది పోరాట యోధులు భారతదేశానికి స్వతంత్రం రావాలని పోరాటం చేశారు. ఇందులో భాగంగా 1947వ సంవత్సరంలో Indian Independence Act అని 1947లో తీసుకొచ్చారు. అందులో ఈ భారతదేశం అనేది మూడు దేశాలుగా, అంటే పాకిస్తాన్, భారతదేశం, తర్వాత గోండ్వానా ప్రాంతం అని, గోండ్వానా దేశం అని మూడు దేశాలు కావాల్సింది. అయితే దానిని 10 సంవత్సరాల తర్వాత, విద్యావంతులుగా అయిన తర్వాత 10 సంవత్సరాలుగా మీకు ప్రత్యేక దేశం ఇస్తామని ఆ చట్టంలో పేర్కొనడం జరిగింది. కానీ నేటి వరకు ఆ దేశం కాదు కదా, ఒక రాష్ట్రం కూడా నేటికి ఇవ్వలేదు. కావున ఈ 1979వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మేము ప్రత్యేక గోండ్వానా రాష్ట్రాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ భాష, సంస్కృతి, అట్లాగే వనరులు, ప్రస్తుతము ఈ గోండ్వానాలో ఉన్నటువంటి ప్రజల పరిస్థితి దీన పరిస్థితి ఉంది. వ్యవసాయంపై ఆధారపడేటటువంటి ప్రజలు, వారికి సాగునీరు, తాగునీరు, అట్లాగే విద్య, వైద్యం, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, న్యాయపరంగా వారికి అందాల్సినటువంటి ఫలాలు ముఖ్యంగా 1947 చట్టం ఏదైతే పేర్కొందో దాని ప్రకారం అందడం లేదు. అట్లాగే మొత్తము 260 గోండ్వానా రాచరిక రాజ్యాలు ఉన్నవి. వారు అందరూ అంగీకరించారు, కానీ దాన్ని ఇప్పుడు మర్చిపోయారు. సింధు హరప్ప నాగరికత నుంచి కొన్ని వేల సంవత్సరాలు ఈ గోండ్వానా ప్రాంతాన్ని పరిపాలించినటువంటి గోండు రాజులకు నేటికి ప్రత్యేక రాష్ట్రం లేదు. దీనివలన మనం చాలా నష్టపోతున్నాం. మా భాష అంతరించిపోతుంది, సంస్కృతి అంతరించిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతున్నాం, రాజకీయంగా ప్రాధాన్యత లేదు. అట్లాగే న్యాయపరంగా మన చట్టాలు, హక్కులు అన్నీ, మా ప్రాంతము అన్నీ ఇతరులు వలసవాదులు ఎవరైతే ఉన్నారో వారు ఆక్రమిస్తున్నారు. కనుక దీనిని కేంద్ర ప్రభుత్వము, గౌరవ రాష్ట్రపతి గారు, గౌరవ ప్రధానమంత్రి గారు దీన్ని తప్పకుండా దృష్టిలో ఉంచుకొని మాకు ప్రత్యేక గోండ్వానా రాష్ట్రం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో ఉన్నటువంటి జిల్లాలను కలిపి ప్రత్యేక గోండ్వానా రాష్ట్రం ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 1949వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా హక్కులను, మా ప్రాంతం, మా అస్తిత్వం అన్నీ కాపాడాలంటూ ఈ సందర్భంగా తెలియజేస్తూ, గోండ్వాన రాష్ట్రాన్ని తప్పకుండా మీరు వచ్చే పార్లమెంట్లో బిల్లు పెట్టాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.